జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జోహార్. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి రిజర్వేషన్ ఉద్యోగస్తుల ఐక్యత. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కొనసాగిద్దాం బడుగు బలహీన వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి S C S T B C మైనార్టీల విధానాలను, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ పూలే ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. అంబేద్కర్ పూలే ఆలోచన విధానాన్ని. We want, we want బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, రిజర్వేషన్ వర్గాల ఐక్యత, రిజర్వేషన్ వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి రిజర్వేషన్ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి రిజర్వేషన్ ప్రజల యొక్క ఐక్యత. కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిరావు ఆలోచన విధానాలను, కొనసాగిద్దాం పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలను.
కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాలను. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల యొక్క ఐక్యత. కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలను, కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలే ఆలోచన విధానాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత విధానాన్ని
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఉద్యోగస్తుల ఐక్యత. కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు. అందరూ కూడా పట్టుకోనా సార్? అందరూ లే, లే, లే. కానా అట్లే యూసేపు లో నిలబడి అందరూ కూడా మీరే అందరూ.
కట్టుగా జయప్రదం చేయాల్సిన అవసరము, ఆవశ్యకత మన అందరిపైన అందరిపైన ఉంది. బాధ్యతను ప్రతి ఒక్క బహుజన ఉద్యోగి, బహుజన నాయకుడు అందరూ బాధ్యతను తీసుకొని మన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పాంప్లెట్లను కూడా మనము ఇంకా నెల నెల ఉంది, ఈ నెల వారి కూడా అంచెలంచెలుగా వీటిని మనము ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి, ప్రతి పూలే ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. పూలే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీటీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి రిజర్వేషన్ వర్గాల ఐక్యత.
వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వర్ధిల్లాలి సామాజిక న్యాయం. కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలను, కొనసాగిస్తాం జ్యోతిరావు పూలే అంబేద్కర్ గారి ఆశయాలను. రజావత్ నారాయణ నాయక్, రాష్ట్ర అధ్యక్షులు, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్. ఈరోజు అనంతపురం జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారికి కూడా నివాళులు అర్పిస్తూ, ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు మూడవ తేదీన జరిగే కార్యక్రమము బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరి మా యొక్క డిమాండ్ ఏమంటే పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ సెక్టార్గా కేంద్ర ప్రభుత్వం మారుస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రావాల్సిన వాటా రాకుండా పోతుంది. అదేవిధంగా ఐఐటి, ఐఐఎం వంటి అత్యున్నతమైన విద్యా సంస్థల్లో రిజర్వేషన్లను రద్దు చేయడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే వాటిని రిజర్వేషన్లను అమలు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంతవరకు ఉద్యోగాలను భర్తీ చేయకోకుండా ఉండడం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా మరి ఆ బ్యాక్లాగ్ పోస్టులను ఇంతవరకు మాకు భర్తీ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని మరి ఎవరైతే ఉద్యోగస్తులు పనిచేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాటి వలన మా రిజర్వేషన్ వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ భారత రాజ్యాంగంలో లేని అంశం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం అనేది, కాబట్టి వాటిని పూర్తిగా రద్దు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జనాభా మా రిజర్వేషన్ వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క జనాభా పెరిగిపోయింది. మరి పెరిగిన జనాభాకు అనుగుణంగా మరి రిజర్వేషన్లను కూడా పెంపొందించాలని ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇది ఈ మాకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఎవరైతే మా రిజర్వేషన్ వర్గాలకు చెందిన ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆగస్టు మూడవ తేదీన ఇక్కడ లలిత కళా పరిషత్ అనంతపురంలో మరి వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానించడం జరుగుతూ ఉంది. మాకు జరిగే అన్యాయాలను మా వర్గాలకు చెందిన ప్రజాప్రతినిధులను మరి తెలియపరుచుతూ వాళ్ళందరూ కూడా చట్టసభల్లో మా సమస్యలను తెలియజేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం, అదేవిధంగా మా మాతో పాటు అనేక సంఘాలు ఇక్కడ మద్దతుగా ఇచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి నాగరాజు గారి నాయకత్వంలో ఆగస్టు మూడవ తారీఖున ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమం ప్రధానంగా ఈ యొక్క ఉద్దేశము, ఈ పాంప్లెట్ రిలీజ్ యొక్క ఉద్దేశము. ఎందుకు ఈ ఉద్దేశము అంటే చట్టసభల్లో బీసీలకు ప్రత్యేకించి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండాలా అనేది ఒకటి. అదేవిధంగా జనగణనలో భాగంగా కులగణన కానీ చేపట్టి ప్రజాప్రతినిధులు సదా వాళ్ళ యొక్క ఒక ముందడుగు వేయటంలో ముఖ్య భూమికను పోషించడం వల్ల వాళ్ళకు సన్మానం చేసుకోవాలని మేము ముఖ్యంగా ఈ తీర్మానం చేసుకోవడము. అదేవిధంగా వీళ్ళు ఈ కులగణన ప్రకారంగా చేయడం వల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జనాభా దామాషా ప్రకారము వాళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్ భాగాలు కానీ, వాళ్ళకు రావాల్సినటువంటి ఎమ్మెల్యే ఎంపీలు కానీ, స్థానిక సంస్థల యొక్క పోటీలో ఉన్నటువంటి భాగాలను కానీ సమానంగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి వాళ్ళ వాళ్ళ జనసంఖ్యను బట్టి వాళ్ళకు సీట్లను కేటాయించవలసిందిగా అన్ని పార్టీలను కోరే విధంగా కానీ మేము ఆగస్టు పదిహేను పద ఎనిమిదవ తారీఖు మూడవ తారీఖున ప్రజాప్రతినిధుల కోసమని వాళ్లకు సన్మానం చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆర్ఎఫ్ ఆర్పిఎస్ రిజర్వేషన్ వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తుగా విజయవంతం చేసుకుని దేశంలో రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ఆర్ఎఫ్ రిజర్వేషన్ వర్గాల యొక్క ఆర్పిఎస్ యొక్క బలము మన యొక్క శక్తిని మనం అందరికీ తెలియజేసే విధంగా ఈ ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని మనం ముందుగా తీసుకుపోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ముఖ్య భూమిక పోషించినటువంటి ఆర్ఎఫ్ ఆర్పిఎస్ ఎంప్లాయీస్ అందరూ ఇది మాది మాది అని ప్రతి ఒక్కరూ వాలంటీర్గా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you sir.
Reservation employees federation reservation పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజాప్రతినిధులకు ఘనంగా ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని మూల ఉద్దేశం ఏమంటే బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలి. అలాగే ఇప్పటికే ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధుల్లో ఉన్నటువంటి వారిని రెగ్యులరైజ్ చేయాలి. మరి అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్ని రంగాల్లోనూ సమాన ప్రతిపత్తిని కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ప్రజా ప్రతినిధుల్లో ఒక రకమైనటువంటి చైతన్యం, మార్పు, ఈ చట్టసభల్లో గలం విప్పి గొంతు విప్పి మాట్లాడి ఈ వర్గాలకు బాసటగా అండగా నిలుస్తారని చెప్పేసి ఆశ వ్యక్తపరుస్తూ వాళ్ళకి ఆగస్టు మూడో తేదీ నాడు ఈ ఆర్ఈఎఫ్ ఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయడానికి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన వారు ప్రతి ఒక్కరూ హాజరై ఈ ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి వీరు చేసే ఈ కార్యక్రమానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ప్రత్యక్షంగా పాల్గొంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్పిఎస్ ఆర్ఎఫ్ వ్యవస్థాప వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి పోతుల నాగరాజు గారి పిలుపు మేరకు ఆగస్టు మూడవ తేదీన ప్రజాప్రతినిధులకు ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ఒక సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం ఆయన పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ నెలపాటు సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలైనటువంటి ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఈ మెసేజ్ను పంపిస్తూ మేము ఆగస్టు మూడో తేదీన బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ బహిరంగ సభకు అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ఉద్యోగస్తులు అందరూ కూడా మాకు సంపూర్ణ మద్దతును ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఆగస్టు మూడో తేదీ జరగబోయే కార్యక్రమానికి మరొక్కసారి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.